మీకు తెలుసా దేవుడు మోషే ద్వారా చేసిన ఐదో అద్భుతం గురించి? ఇశ్రాయేలీయులు అరణ్యంలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు వారు ఆకలితో ఉంటారు. అప్పుడు వారు ఐగుప్తులో వండుకొని తినిన మాంసపు కుండలను గుర్తు చేసుకుంటూ ఈ అరణ్యములో మమ్మల్ని ఆకలి చేత చంపడానికి తీసుకుని వచ్చారని మోషే aharon ల మీద సణుగుతూ ఉంటారు. అప్పుడు యెహోవా వారి సనుగుడు విని మోషేతో ఇలా అంటారు, ఇదిగో నేను వారి కోసం ఆకాశము నుండి ఆహారము కురిపిస్తాను, కానీ వారు ఏ రోజుకు సరిపడా ఆ రోజుకు మాత్రమే సమకూర్చుకొనవలెను. ఏడవ దినమున విశ్రాంతి దినము కాబట్టి ఆరవ దినమున మాత్రం మీరు రెండింతలు సమకూర్చుకొనవలెనని చెప్తారు. అప్పుడు మోషే ఇశ్రాయేలీయులతో ఇలా అంటారు, యెహోవా మీద మీరు సనిగిన సనుగుడు వినుచున్నాడు, ఉదయమున మీరు యెహోవా మహిమను చూస్తారు అని చెప్పి యెహోవా చెప్పినట్లు ఏ రోజు ఆహారమో ఆ రోజే సమకూర్చుకొనవలెనని చెప్తాడు. ఉదయమున దేవుడు చెప్పినట్లు ఆకాశపు నుండి మన్నాను కురిపించగా వారు దానిని తిని తృప్తి పొంది మరుసటి రోజుకు దాచుకుంటారు. కానీ అది మరుసటి రోజు పురుగులు పట్టి కుళ్ళిపోతుంది. అలా వారి 40 సంవత్సరాల ప్రయాణంలో యెహోవా ఆకాశము నుండి మన్నాను కురిపిస్తూ వారిని పోషిస్తారు.